అటుపళ్ళు వచ్చాయండి, ఇల్లు రాళ్ళు రెండు పడి ఉంటాయి. అలాగా
ఊర్లో ఎలుగుబంట్లు తిరుగుతున్నాయంట్రా, జాగ్రత్త.
బాబ్జీ కూడా అదే చెప్పాడు.
నాకు రెండు అరటిపళ్ళు ఇప్పించరా?
అరే బాబాయ్ కో అట్టుపండిరా.
ఇదిగో.
నేను తెప్పిస్తానంట్రా.
నాకు నేను దగ్గర టిఫిన్ చేసి.
పర్లేదు.
వద్దు మాయా.
అరటిపళ్ళు చాలా రుచిగా ఉన్నాయరా
కదా?
చాలా బాగున్నాయి.
కరుణబా తోటలో.
ఎక్కడవే?
కరుణబా తోటలో.
చంద్రు, నాకు చెప్పకుండా తోటలోకి వెళ్ళి పళ్ళు తీసినప్పుడు నాకు చెప్పాలి కదరా.
నీకు చెప్పకుండా తీస్తే నీకు ఎలా చెప్తారా?
నువ్వు ఊరుకో బాబాయ్. కర్ణను నమ్మి తోటబాయ్ తప్పు చెప్పాడు. వాడు వచ్చి అడిగితే నేను ఏం చెప్పాలి?
ఏంటే ఎవరు నమ్మి?
నన్నే. తోట ఒక్కటే కాదు, వాడి ప్రాపర్టీ అంతా నన్నే చూసుకోమన్నాడు.
ఊరుకోయ్, వినేవాడు అంటే పంది పురాణం చెప్పిందట. మొన్న వచ్చినప్పుడు నమ్మి తోట నాకు అప్పచెప్పి వెళ్ళాడు.
ఎవడ్రా పంది? నీ ఇంట్లో నువ్వే దొంగతనం చేసి పేకట్టాడుతావు, నిన్నెందుకు నమ్ముతారా?
నన్ను రెచ్చగొక్కు చెప్తున్నాను.
రెచ్చగొడతాను, ఏం చేస్తారా?
నన్ను రెచ్చగొక్కరే.
చంద్రు,
ఎక్కువ చేస్తున్నాడు.
పెద్దోడు బుద్ధి ఉండాలి. బలి జరుగుతున్నాను గొడవ అంటే చెత్త నా కొడుకల కొంచెం బుద్ధి ఉండాలి.
నీకే మైండ్ దొబ్బిందా?
నాకేం తప్పలే, నువ్వే అప్పరంగా పొలం దొప్పించే ప్లాన్ వేసావు.
అదిగో మళ్ళీ మళ్ళీ కూడా
నీ పొలం అంటున్నా? ఏంటి నీ పొలం ఏంట్రా? చూడండి, ఆడి పొలం అంటున్నాడు.
కొడతావేంట్రా?
నా పొలం అండి.
చేయి ముందు ఫోన్ చేయి, కన్నాడు ఫోన్ చేయి.
తాతగారు, ఈ రోకల బండి ఎక్కడ పెట్టాలి?
ఇక్కడికి వెళ్ళాడు.
అంకుల్ గారు, ఈ రోకల బండి ఎక్కడ పెట్టమంటారు?
పూజ వదిలిపెట్టమా?
అన్ని ఎత్తులు కొట్టు.
కింద పెడతారా?
ఫోన్లో బ్యాలెన్స్ లేదు.
జియో ఫోన్ లో బ్యాలెన్స్ లేదు. ఫోన్ లో 10 రూపాయలు బ్యాలెన్స్ లేదు కానీ పౌరుషానికి ఏం తక్కువ లేదు మరి. చెప్పు నెంబర్ చెప్పు.
+1.
ఈ టైంలో ఎవరు?
India number. Hello, ఎవరు?
నేను పంచాయత్ మెంబర్ నాంచారయ్య.
నాంచారయ్య, ఏటైంది?
ఏం లేదు, మన అప్పన్న చంద్రగాడికి చిన్న తగువ అవుతుంది. నీ అంటితోటి బాధ్యత ఎవరికి అప్పగించా?
చంద్రుకి. ఏమి?
ఏం లేదు, ఏం లేదులే. ఐఎస్డి కాల్గా తర్వాత మాట్లాడుకుందాం.
అది ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఎవడప్పనంగా ఏం దొబ్బేద్దాం చూస్తున్నాడు.
పదండి, ఇక్కడ ఏం చేస్తున్నారు అందరూ?
ఏంటి చందు అంటున్నావు?
ఏం లేదు, ఊర్లో అరటి తోట ఎవరు కప్ప చెప్పారని అంటే చంద్రు కప్ప చెప్పానని చెప్తున్నా.
అదేంటి, చాలా సంవత్సరాలు మా అప్పని బాబాయ్ కదా మన ఆస్తుని చూసుకుంటున్నాడు.
చంద్రు గడికి ఏం లేదు, వాడికి అరటి తోట అప్పు చెప్తే అరటి తోట పెట్టుకునేవాడిని కాస్త పైకి వస్తాడని చెప్పాడు కప్ప చెప్పాను.
నువ్వు ఒక్కడే ఊరికెళ్ళినప్పుడు అనుకున్నాను ఎట్లాంటి సన్నాసి పని ఏదో చేస్తావని.
ఇప్పుడు ఏమైంది? హాయిగా పడుకో, పొద్దున మాట్లాడదాం. పడుకో పడుకో పడుకో.
చంద్రు అంట గొప్పోడే. దేవుడా,
ఇప్పుడు ఏమైందని తల కొట్టుకుంటున్నావు? నీకేం కావాలి ఇప్పుడు?
నాకేం అక్కర్లా.
ముందు బాధ్యత నాకే అప్పగించాడండి. అలా సడన్ గా మాట మార్చేస్తాను అనుకోలేదండి.
ఊరుకో అప్పన్న, మరీ అంత సీరియస్గా తీసుకోమాక. అయినా ఎవడో ఆస్తి గురించి మీ ఇద్దరు కూడా పడమంటాయి. కరుణ.
నాంచారి, బృంద ఈ బాధ్యత అప్పనికి అప్పు చెప్తేనే బాగుంటుంది అంటుంది. మీరు అప్పని ఫిక్స్ అయిపోండి.
అలాగే అప్పననే చూసుకోమంటున్నాడు.
రేయ్ విన్నావుగా, నువ్వు చెంచాగిరి చేస్తే పడిపోవడానికి మావాడేం బుర్రలేనాడు కాదే.
నీకు నిజంగా బుద్ధి లేదు కరుణ. ఇప్పుడు నా పేరు ఎందుకు చెప్పావు?
నువ్వే కదా చెప్పావు.
ఆ చంద్రు వెళ్ళి మీ అమ్మకి చెప్తే ఆవిడ నాకు ఫోన్ చేసి నోరేసి పడిపోద్ది. ఆల్రెడీ ఊరంతా చెప్తుందంట ఇక్కడ పెత్తనం అంతా నాదే అని.
చిల్ బృంద, చిల్, అలా ఏం జరగదు, పడుకోవా ప్లీజ్.
ఆహా, నువ్వు మాత్రం ఊరో వాళ్ళందరికీ ఒక పెద్ద ధర్మమూర్తిలాగా బిల్డప్ ఇస్తావు, నన్ను మాత్రం అందరూ ఒక పెద్ద లంకని అనుకోవాలా? కొట్టు, మళ్ళీ వాళ్ళకి ఫోన్ కొట్టు, కొట్టు.
ఏయ్ కొడతా, ఫోన్ కొడతా, మెల్లిగా మాట్లాడు, అరవద్దు ప్లీజ్.
భోజనానికి బకెట్లు బేసిన్లు వచ్చేసినాయా? వెళ్ళి వాటి పని చూడు. సరే.
అరే నాంచారి, ఆ తోట చంద్రుకేవండి. ఇంకోటి, మా ఇంట్లో అన్ని డిసిషన్లు నేనే తీసుకుంటాను, మా ఆవిడ కాదు.
ఎరా నాలుగు నరంలే నా కొరక, ఎన్నిసార్లు మాట మారుస్తావరా?
ఏంటి?
లేకపోతే ఏటాయి? ఓసారి ఆడంటావు, ఓసారి ఈడంటావు, మా మధ్య తగులాడదామని చూస్తున్నావా ఏంటి?
అసలు మధ్యలో నువ్వే బోర్డులు.
అబ్బో, నేనెవడినా? మీ అమ్మ మొగుణ్ణిరా. మీ అమ్మ చెప్పలేదా నీకు? చెత్త నా కొడక.
బావుని ఎంత మాట అంటావరా?
మా వాడిని అంత మాట
పోరా.
ఓ నాన్న శరణ్య, మా మరుగుదొడ్లో అప్లికేషన్ ఏటైంది?
ఏ పక్కెళ్ళమ్మా, దొడ్డికెళ్ళి దొడ్డికి.
చూడు ఎలా పగిలిపోయి చూడు. నువ్వే గుద్దావురా? మీ అమ్మ ఒకటి ఇస్తాను డబ్బులు వీడికి. నువ్వే గుద్దావు, నువ్వే గుద్దావు. చూడు ఎలా పోయి ఇవన్నీ. చూడు, పిప్పి పిప్పి అయిపోయి మొత్తం నేను. వాడు కాదు, వీడు వెళ్ళిపోతున్నాడు. నువ్వే గుద్దావు. మర్యాదగా. ఆగరా, ఆగరా, రే రే, ఆగరా, రే, ఆగరా, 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 రే. ఆగండి, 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 ఆగండి. నా పళ్ళు, నా పళ్ళు, ఆగండి, ఆగండి. చూసి నీళ్ళు తీసుకురా. చూసి.
ఇంత రాత్రిపూట దొంగలా వచ్చా? ఏం దోచుకుపోవడానికి?
సుసి,
ఇప్పుడు నువ్వెన్ని వేషాలు వేసినా, ఎన్ని నాటకాలు ఆడినా నిన్ను నమ్మేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మర్యాదగా చెప్తున్నాను, వెళ్ళి బయటికి.
మాయా మాయా మాయా, ఎందుకు పిచ్చెక్కిన తల్లి అలా పీకేస్తున్నావు?
దాని కోపం వస్తే నిన్ను రెండు పీకుతా.
మా ఆయన నన్ను కొట్టి చంపేస్తున్నాడు బాబు.
నీకు పిచ్చెక్కిందే, దాన్ని కొట్టి చంపేస్తున్నట్టు.
నోరు మూసుకొని బయటికి వెళ్ళకపోతే దీంతో ఒకటి బాధ, నువ్వు మొగుడి దగ్గరికి వెళ్ళిపోతావు. ఎలా బయటికి, ఎలా పైకి.
తమ్ముడు బ్యాంబో చికెన్ కావాలా?
నా దగ్గర కూడా మొక్క ఉంది, కావాలా?
హలో
హలో బాబ్జీ, ఇక్కడ పాండురాజు గారు మీ చెల్లి కొట్టి చంపేస్తున్నాడు.
కొడుతున్నాడా? ఎందుకు? హలో హలో,
అనే రెండు సాగర్లు ఇవ్వు.
అర్జెంట్గా నాకు 50 రూపాయలు ఛార్జ్ చేసి
నెంబర్ చెప్పండి.
హలో, కనపట్లేదా?
6 9756.
ముందు నేను వచ్చా, నాకు ఇవ్వాల్సింది ఇచ్చేసి ఆ తర్వాత నీ రీఛార్జ్ చేసుకో. చేస్తున్నా
ఏంటి రాగేం మాట, ఏంటి రాగేం మాట్లాడుతున్నావు? 94909.